నలభై ఏళ్లుగా BMK గ్రూపును ఆదరించినందుకు బొమ్మిశెట్టి సుహాన్ నెల్లూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో నోవా బ్లడ్ బ్యాంకు సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐస్బర్గ్ నిర్వాహకులు సుహాన్ మాట్లాడుతూ రక్తదానం చేయడానికి కొందరు భయపడుతున్నారని, రక్తం ఇచ్చిన ఆరు నెలల్లో రక్త కణాలు పునరుత్పత్తి అవుతాయని అన్నారు. అనంతరం ఎల్ఎం షోరూం నిర్వాహకులు సుధీర్ మాట్లాడుతూ రక్తదాన శిబిరం విజయవంతమవడం ఆనందంగా ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Nova blood bank admin Aditya, Balisetti Venkatakishore పాల్గొన్నారు.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది ఇప్పుడు. ఐస్బర్గ్ గాంధీమ్మ దగ్గర.
హలో అండి, నా పేరు సుధీరు. ఈరోజు మేము తలపెట్టిన కార్యక్రమం చాలా విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మున్ముందుగా ప్రతి ఒక్కరికి మేము చాలామందికి ఇట్లా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనగానే చాలామంది భయపడుతున్నారు. ఇప్పటిదాకా ఎవరు ఎవరు ఇవ్వలేదని, ఏజ్ ఫార్టీ ప్లస్ ఉండే వాళ్ళు కూడా మాకు మేము ఇప్పటిదాకా ఎప్పుడు ఎప్పుడు మేము బ్లడ్ ఇవ్వలేదని కూడా చెప్పారు. ఇలాంటి ఆలోచన విధానం మార్చుకోవాలని కోరుకుంటున్నాను. ఏమంటే నాకు ముప్పై ఆరు ఏళ్ళు, నేను ఇప్పుడు పద్దెనిమిది సార్లు బ్లడ్ ఇచ్చాను. బ్లడ్ ఇచ్చిన దానివల్ల ఇంకా హెల్తీగా ఉంటారు, కానీ ఎవరైతే హెల్తీ హెల్త్ కోల్పోరు అని గ్యారే అని చాలామంది డాక్టర్స్ కూడా చెప్తుంటారు. మరి ఇలానే అందరూ ఎవరైనా బ్లడ్ ఇచ్చి ఆపదలో ఉన్న వాళ్ళని కోరు ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు వెంకటకిషోర్ బావిశెట్టి అండి, నోవా బ్లడ్ బ్యాంక్. ఈరోజు మనము రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. ఐస్బర్గ్ అండ్ ఎల్ఎం షోరూమ్ ఆధ్వర్యంలో చేస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహ సహకరించిన మన సుధీర్ గారికి, సుహాస్ గారికి, వాళ్ళ నాన్నగారు మురళీకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళు ఇది ఎప్పుడు బిజినెస్ అనే కాకుండా ఎప్పుడు సేవలో ముందుంటారు. లయన్స్ క్లబ్ అని కావచ్చు, నెక్స్ట్ జేసీఐ క్లబ్ కావచ్చు, వివిధ స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎప్పుడూ కార్యక్రమాలు చేస్తుంటారండి. అలాగే ఈరోజు కూడా రక్తదానం ప్రాణదానం విధానంతో మంచి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దీన్ని ఏర్పాటు చేసిన దానికి మరొకసారి హృదయపూర్వక వందనాలు.
నా పేరు సుహాస్ కుమార్, మా బ్రదర్ పేరు సుధీర్, మా ఫాదర్ పేరు బొమ్మిశెట్టి మురళీకృష్ణ. మాది BMK గ్రూప్ అనే పేరుతో మాకున్న ఎల్ఎం షోరూమ్ సంస్థ ఐస్బర్గ్ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్ నెల్లూరులో స్టార్ట్ చేసి భారతదేశం అంతా తీసుకెళ్ళాం. ఇప్పుడు మేము సంపాదించిన దాంట్లో వీలైనంత వరకు giving back to the society అనే పరిస్థితులు నమ్ముకొని నెల్లూరు వాళ్ళకి కొంతమేరకు మేము సహాయపడాలన్న ఆలోచనతో అన్నదానాలు, పూర్ పీపుల్ని మేము ఇది చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నాం. బట్ ఇట్లాంటివన్నీ మేము ఎప్పుడు పబ్లిసైజ్ చేసుకోవాల్సిన అవసరం రాలేదు, ఎందుకంటే సోషల్ సర్వీస్ కింద వస్తుంది, చెప్పుకోవాల్సిన అవసరం లేదు కూడా. బట్ ఏంటంటే ఇప్పుడు బ్లడ్ బ్యాంక్, ఆ నోవా బ్లడ్ బ్యాంక్తో అనుసంధానంతో మా ఐస్బర్గ్ గాంధీ బొమ్మ బ్రాంచ్లో ఒక చిన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది ఈరోజు. బట్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అందరికీ తెలియాలి కాబట్టి చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే వీలైనంత మంది మేము పుల్ చేసుకోగలిగి వాళ్ళ చేత బ్లడ్ డొనేషన్ కూడా చేయించగలిగితే అవసరంలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని. చాలామంది బ్లడ్ డొనేషన్ అనగానే భయపడతారు, మేము ఏమో అంటారు, ఇంకా ఆ థాట్ ప్రాసెస్ ఇంకా చాలామంది ఆలోచనలో ఉంది. బట్ మీరు ఇచ్చిన బ్లడ్ కేవలం ఆరే ఆరు నెలల లోపల మళ్ళీ రీజనరేట్ అవుతుంది. And more of a kind మీకు బ్లడ్ ఇవ్వడం ఒంటికి చాలా మంచిది కూడా, ఎందుకంటే కొత్త సెల్స్ రీజనరేట్ అవుతాయి. ఇది I mean నేను ఫార్మసిస్ట్గా చెప్తున్నాను, బట్ ఇది మేము చేస్తున్నది మాత్రం సేవా దృక్పథంతోనే నోవా బ్లడ్ బ్లడ్ బ్యాంక్ అనుసంధానంతో చేయడం జరిగింది. బట్ ఇదంతా మేము మేము చేస్తున్న సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ మొత్తం BMK ఫిలాంథ్రపీ, మా ఫాదర్ పేరు పెట్టుకుని BMK గ్రూప్ అండర్లో BMK ఫిలాంథ్రపీ కింద మేము చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇది కూడా అందులో భాగంగా కింద మేము కన్సిడర్ చేస్తూ ముందుకెళ్తున్నాం. వీలైనంత వరకు మాకు మాకు తెలిసిన వాళ్ళు మేము ఎటువంటి ఏదైనా అవసరం వస్తే మేము సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ ముందుంటాం. మా కుటుంబం, మా తల్లిదండ్రులు నేర్పించిన దాని మేరకే ముందుకెళ్తున్నాం. ఇతను మా బ్రదర్, చాలామందికి తెలుసు. ఎల్ఎం షోరూమ్ ఐస్బర్గ్ కంటే ఎక్కువ మందికి ఆ నెల్లూరులో మహిళలకి సుప్రసిద్ధం ఉన్న అయిన సంస్థ అది. ఇంచుమించుగా నలభై ఏళ్ల సంస్థ మా ఫాదర్ స్టార్ట్ చేశారు. మా బ్రదర్ దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళి ముందుకెళ్తున్నాం. మీరందరి సపోర్ట్ మేము మిక మీద చేసే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.